ఫోటోగ్రాఫరు. దాదాపుగా ఇదివరకు సయాటికా నొప్పి తీవ్రత పెరిగి నాకు ఫోన్ చేయడం జరిగింది. ఒక టాబ్లెట్ కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు ఆ పరిస్థితి ఏంటంటే సారు అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి, ముందుకు వంగలేని పరిస్థితి, అదేవిధంగా అసలు ఆ వనపర్తి దాకా కూడా రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నాకు సార్ పోవడం జరిగింది. ఒక చిన్న టాబ్లెట్ చెప్పడం ద్వారా రిలీఫ్ అయ్యి మళ్ళీ మన దగ్గర ఒకటి సిట్టింగ్ వచ్చారు కదా, మూడు వచ్చారా?
మూడు ఇప్పుడు రెండు వచ్చినా, ఇది మూడోది.
ఇది మూడు, ఒక సిట్టింగ్ రెండు సిట్టింగ్లు వచ్చారు. అసలు ఆ నొప్పి తీవ్రత అప్పట్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో సార్ మాటలు విందాం.
నా పేరు రవికుమార్ గౌడ్, నేను ఫోటోగ్రాఫరు. గత 23 సంవత్సరాల నుంచి నేను ఫోటోగ్రాఫర్ ఫీల్డ్లో ఉంటున్నాను. అంటే మేము టయానికి భోజనం చేయము, అంటే తర్వాత ఎక్కువ నిల్చొని ఉంటాం కాబట్టి మాకు back pain చాలా విపరీతంగా ఉంది. నాకు ఆ back pain నేను నార్లాపూర్ పెద్దవాళ్ళ పండుగకి వెళ్తున్నప్పుడు back pain వచ్చేసింది. ఆ సందర్భంలో ఆ 2 days 3 days చాలా ఇబ్బంది పడ్డా. ఇంజక్షన్ చేయించుకున్నా. రమేష్ నాకు ఇమీడియట్లీ ఫోన్ చేసి ఒక టాబ్లెట్ చెప్పిండు. ఆ టాబ్లెట్ వేసుకున్నాక కొంచెం క్యూర్ అయిన తర్వాత ఇమీడియట్లీ వనపర్తికి వెళ్ళి చూయించుకున్నాక ఈ back pain అంటే మామూలుగా పెద్ద పెద్ద డాక్టర్లు అయితే కాళ్ళకు అవి ఇంజక్షన్లు అవి ఇవి చేస్తారు. ఈ వైద్యం అనేది చాలా మంచి వైద్యం. రమేష్ సారు మన డిస్టిక్లో ఉండడం మనకు ఇంకా చాలా అదృష్టం. నాకైతే back pain పూర్తిగా ఇప్పుడు ఇది మూడోసారి నాకు చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. నడుము నొప్పి ఎక్కువ back pain ఉంది. back pain సార్ దగ్గరికి వచ్చినాక చాలా తక్కువైంది, చాలా మంచిగా ఉంది, చాలా హ్యాపీ. మనకు తెలంగాణలో ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ముఖ్యమైన వాళ్ళు. నేను మహబూబ్నగర్ డిస్టిక్, ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మనకున్నారు. తర్వాత రమేష్ అన్న మన వనపర్తి డిస్టిక్, తర్వాత వెల్టూరు గ్రామస్తుడు, మన చిన్నమ్మాయిలో చాలా ఉండడం మనకు అదృష్టం. నాకు ఈ డాక్టరు అత్యంత సన్నిహితుడు. ఇప్పుడు అంటే ఈ ఫోటోగ్రాఫరు, తర్వాత ఈ back pain వల్ల నాకు చాలా మంచి జరిగింది. సారు చాలా మనకు సేవలు బాగా చేస్తున్నాడు సారు.
ఓకే, దయచేసి ఈ వీడియో అందరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ఇంకా 10 మందికి ఈ వీడియో వెళ్తుంది. 10 మందికి మనమే పరోక్షంగా సహాయం చేసినట్టయితే, ఎందుకంటే బ్యాక్ పెయిన్కు ఎన్నో లక్షలు పెట్టి చెప్పొద్దు కానీ కోట్లు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చేయించిన తర్వాత కూడా కంప్లీట్గా బెడ్ అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆపరేషన్ చెప్పేసి నడుచుకుంటూ వెళ్ళేసి తర్వాత ఆ నరము డిస్క్ ఆపరేషన్ చేయడం ద్వారా రెండు కాళ్ళు పడిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నా సర్వీస్లో నేను చూశాను. బ్యాక్ పెయిన్కి సయాటికాకి ఆపరేషన్ చేయించుకొని కూడా కాళ్ళు పడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి సాహసాలు చేయకుండా కేవలం మనం మాన్యువల్ థెరపీ ద్వారా చేతితో చేయడం ద్వారా కంప్లీట్గానే కంప్లీట్ రిలీజ్ అవుతుంది, కంప్లీట్గా రిజల్ట్ కూడా వస్తుంది. అందులో బాగానే సార్ కూడా ఉన్నారు. దయచేసి ఈ వీడియో అందరూ షేర్ చేయండి, అదే క్లుప్తంగా తెలుస్తుందండి. Thank you so much. Just relax. Silent అమ్మా, సైలెంట్, కొద్దిగా సైలెంట్. కిందికి కిందికి అబ్బా, కిందికి అబ్బా, జస్ట్ రిలాక్స్. నువ్వు వనపర్తి వచ్చింది కదా, ఎన్ని సెట్టింగ్ వచ్చు? నిమిషాలు వచ్చినా వనపర్తికి వచ్చిండు. మీరు రెండే తొందర పడుతున్నారు. నేను నీకు 60 రూపాయలు నేను అని ఇంకా ఏంది ఎట్లా పట్టింది?
అమ్మ ఏం రోజులు?
అవు, ఇంకా లూజు, ఇంకా లూజు, ఇంకా ఇంకా లూజు, ఇంకా లూజు, లూజు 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 లూజ్ చాలు, లూజ్ చాలు, ఇంకా ఇంకా లూజు చాలు. సూపర్ సార్, సూపర్. ఇంకా లూజు. ఓకే, ఈ బాగాలేకపోతే బాగాలేదని చెప్పాలి ఊర్లో పోయి. ఇంకా లూజు వచ్చేస్తుంది. ఇంకా లూజు లూజు లూజు.
కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి, పైకి జరగండి, కొద్దిగా పైకి జరగండి. కొద్దిగా రైట్, చాలు. లూజ్ రండి, loose loose. Okay, very good, super. తీసుకో. అలా చూడు, కొంచెం
విజయం మనదే.
రిలాక్స్. ఓకే.